రైతాంగ సమస్యల పరిష్కారం కోసం ఈ నెల 21న ఉమ్మడి జిల్లా రైతుల మహాధర్నా నిర్వహించినట్లు బీఆర్ఎస్ నల్గొండ జిల్లా అధ్యక్షుడు రమావత్ రవీంద్ర కుమార్ తెలిపారు. నల్గొండ జిల్లా కేంద్రంలోని క్లాక్ టవర్ సెంటర్లో నిర్వహించే ఈ రైతుల మహాధర్నాకు నల్గొండ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా రైతులు, బీఆర్ఎస్ శ్రేణులు పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. శనివారం నల్గొండలోని బీఆర్ఎస్ జిల్లా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి జిల్లా అధ్యక్షులు రమావత్ రవీంద్ర కుమార్, బడుగుల లింగయ్య యాదవ్, కంచర్ల రామకృష్ణారెడ్డిలు, ఎమ్మెల్సీ కోటిరెడ్డి, జడ్పీ మాజీ చైర్మన్ బండా నరేందర్ రెడ్డి, మాజీ శాసనసభ్యులు గాదరి కిషోర్ కుమార్, చిరుమర్తి లింగయ్య, కంచర్ల భూపాల్ రెడ్డి, కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి, బొల్లం మల్లయ్య యాదవ్, నోముల భగత్, రాష్ట్ర పార్టీ నేతలు కంచర్ల కృష్ణారెడ్డిలతో కలిసి మాట్లాడుతూ రైతాంగ సమస్యల పరిష్కారం కోసం ఈ నెల 21న నల్గొండ జిల్లా కేంద్రంలోని క్లాక్ టవర్ సెంటర్లో ఉమ్మడి జిల్లా రైతుల మహాధర్నా నిర్వహించున్నట్లు తెలిపారు. ఈ రైతుల మహాధర్నాకు మాజీ మంత్రులు కేటీఆర్, జగదీష్ రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొంటారని చెప్పారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలను అమలు చేయడంలో విఫలమైందని అన్నారు. రైతు భరోసా ఎగగొట్టారని, కరెంటు సమస్య తీవ్రంగా ఉందని, గ్రామాలలో కరెంటు కోతలు ప్రారంభమయ్యాయని తెలిపారు. సాయంత్రం 5 గంటల నుంచి మళ్లీ ఉదయం వరకు త్రీ ఫేజ్ రావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. యూరియా కొరత వేధిస్తుందని, ఇలాంటి రైతు మోసాలపై రైతు మహాధర్నా నిర్వహిస్తున్నామని, పార్టీలకు అతీతంగా రైతులు తరలిరావాలని పిలుపునిచ్చారు. సూర్యాపేట జిల్లా అధ్యక్షుడు బడుగుల లింగయ్య యాదవ్ మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ ఎల్లప్పుడూ పేదల, ప్రజల పక్షమేనని, అధికారంలోకి వచ్చాక కాంగ్రెస్ అన్ని మోసాలే చేస్తుందన్నారు. 420 హామీలు ఇచ్చి మోసం చేసిందని, ఇచ్చిన హామీలను అమలు చేయాలన్నదే తమ డిమాండ్ అని తెలిపారు. ఈ ప్రభుత్వం మెడలు వంచడానికే పోరాటం చేస్తుందని, ఈ ధర్నాకు మాజీ మంత్రి కేటీఆర్ హాజరవుతారని తెలిపారు. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున పార్టీ నేతల శ్రేణులు, రైతులు తరలిరావాలని పిలుపునిచ్చారు. యాదాద్రి భువనగిరి జిల్లా అధ్యక్షుడు కంచర్ల రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ ఉమ్మడి జిల్లాలో రుణమాఫీ కాని వారు, రైతు భరోసా రాని రైతులందరూ రాజకీయాలకు అతీతంగా ప్రజలంతా తరలిరావాలని పిలుపునిచ్చారు. ప్రశ్నిస్తే దాడులు, కేసులు పెట్టి వేధిస్తున్నారని, ఇటీవల తాము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే భువనగిరి పార్టీ కార్యాలయంపై దాడి చేశారని తెలిపారు. అధికారులు నిష్పక్షపాతంగా పనిచేయాలని సూచించారు. రైతు మహాధర్నాను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో కల్లుగీత కార్మిక అభివృద్ధి సంస్థ మాజీ అధ్యక్షుడు కటికం సత్తయ్య గౌడ్, మాజీ market committee chairman Borra Sudhakar, party రాష్ట్ర కార్యదర్శి నిరంజన్ వలి, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ అధ్యక్షులు రేగట్టి మల్లికార్జున్ రెడ్డి, నల్గొండ మున్సిపల్ మాజీ chairman Mandadi Saidireddy, municipal floor leader Abhimanyu Srinivas, single window chairman Dhoti Srinivas, మాజీ జడ్పీటీసీలు తండు సైదులుగౌడ్, తుమ్మల లింగస్వామి, నల్గొండ, కనగల్, తిప్పర్తి మండల పార్టీ అధ్యక్షుడు దేప వెంకట్రెడ్డి, ఐతగోని యాదయ్య, పల్రెడ్డి రవీందర్ రెడ్డి, కౌన్సిలర్ మారగోని గణేష్, కోఆప్షన్ సభ్యులు కొండూరు సత్యనారాయణ, జమాల్ ఖాద్రి, నాయకులు మైనం శ్రీనివాస్, లొడంగి గోవర్ధన్, రావుల శ్రీనివాస్ రెడ్డి, గాదె రామరెడ్డి, సయ్యద్ జాఫర్, మెరుగు గోపి, తవిటి కృష్ణ, కందుల లక్ష్మయ్య, మెండు మణిపాల్ రెడ్డి, బోధనం వెంకట్రెడ్డి, నారగోని నరసింహ, కోట్ల జైపాల్ రెడ్డి, దొడ్డి రమేష్, ప్రణీత్ తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల 12వ తేదీ నాడు మేము అనుకున్న రైతు మహాధర్నా సంక్రాంతి పండగ సందర్భంగా ప్రజలకు అసౌకర్యం కలగకూడదనే ఆలోచనతో ఆనాడు వాయిదా వేయడం జరిగింది. ఆ రైతు మహాధర్నాని నల్లగొండ జిల్లా కేంద్రంలో ఆనాటి ఉమ్మడి నల్గొండ జిల్లా అంటే ఇప్పుడున్న నల్లగొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి జిల్లాలకు సంబంధించిన రైతులందరినీ కూడా సమీకరించి ఈ నెల 21వ తేదీ నాడు క్లాక్ టవర్ సెంటర్లో నిర్వహించాలని చెప్పి మా పార్టీ నాయకులు మేమందరం కూడా కూర్చొని మాట్లాడుకోవడం జరిగింది. 21వ తేదీ ఉదయం 10 గంటలకు మా రాష్ట్ర పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు మాజీ మంత్రివర్యులు కేటీ రామారావు గారితో పాటు ఈ జిల్లాకు సంబంధించిన మాజీ మంత్రివర్యులు సూర్యాపేట శాసనసభ్యులు జగదీష్ రెడ్డి గారు పాల్గొంటారు. ఈ 12 నియోజకవర్గాల నుండి ఉమ్మడి నల్గొండ జిల్లా నుండి పెద్ద ఎత్తున రైతు సోదరులు ఎవరెవరైతే 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తానని చెప్పి రుణమాఫీ జరగలేదో, అదేవిధంగా రైతు బంధుకు బదులు రైతు భరోసా పేరు మీద 10,000 నుండి 15,000 రూపాయలకు పెంచి ఇస్తామని చెప్పి పోయిన వానాకాలం పంట అసలే ఇవ్వకుండా, ఈ యాసంగి పంటకు కూడా ఇంతవరకు ఇవ్వకుండా గత సంవత్సరం యాసంగి పంటకు 2,500 రూపాయలు ఎగ్గొట్టి దాదాపుగా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక ఎకరాకు వారిచ్చిన మాట ప్రకారం రైతు భరోసా 17,500 కోట్ల రూపాయలు రైతులు ఎగ్గొట్టిన ఈ ప్రభుత్వం. అదేవిధంగా కరెంటు సమస్య కూడా చాలా తీవ్రమవుతూ ఉన్నది. ఈ మధ్యకాలం మనం ఇక్కడే ఆఫీస్లో కూర్చున్నాం, 2 సార్లు పోయింది కరెంటు. గ్రామాలలో కూడా వ్యవసాయానికి సంబంధించిన 3 ఫేజ్ కరెంటు సాయంత్రం 5 గంటలకు పోతుంది, మళ్ళీ మరుసటి రోజు ఉదయం దాకా అడ్రస్ లేకుండా ఉంటుంది. కరెంటు సమస్య చాలా తీవ్రంగా ఉన్నది. ఇంక ఎండాకాలం రాలేదు, యాసంగి పంటలు వేసుకున్నాం, కరెంటు సమస్య కూడా పెరుగుతూ ఉన్నది. అదేవిధంగా రైతులకు వరి ధాన్యానికి క్వింటాల్కు 500 రూపాయలు బోనస్ ఇస్తామన్నారు, ఆ బోనస్ కూడా ఎక్కడ ఇవ్వట్లేదు. అదేవిధంగా యూరియా కొరత, ఈ యాసంగి పంటకు యూరియా కొరత అప్పుడే ప్రారంభమైంది. కాబట్టి వీటన్నిటి సమాహారంగా రైతుల సమస్యల మీద ఆనాడు కేసీఆర్ గారు రైతుల్ని ఏ రకంగానైతే రాజులను చేయాలి, వ్యవసాయం గిట్టుబాట్లకు తీసుకురావాలని 24 గంటల కరెంటు కావచ్చు, రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, లేకుంటే పండించిన పంటను ఐకేపీ సెంటర్ల ద్వారా గిట్టుబాటు ధరకు సకాలంలో కొనుగోలు చేసే కార్యక్రమం కానీ, ఎరువులు కూడా సక్రమంగా సకాలంలో అందించే కార్యక్రమాలు చేసిరో వాటన్నిటిని కూడా తుంగలో దొక్కి రైతుల్ని నట్టేట ముంచిన ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మరి రేపు 21వ తేదీ నాడు క్లాక్ టవర్ సెంటర్లో నల్లగొండలో ఉదయం 10 గంటలకు పెద్ద ఎత్తున రైతుల్ని సమీకరించి రైతు మహాధర్నా చేపట్టబోతా ఉన్నాం. ఈ కార్యక్రమానికి నల్గొండ జిల్లాతో పాటు మా ఉమ్మడి పాత నల్గొండ జిల్లా యాదాద్రి భువనగిరి కానీ సూర్యాపేట కానీ సంబంధించిన జిల్లా పార్టీ అధ్యక్షులు వారందరూ ఉన్నారు. మా మాజీ ఎమ్మెల్యేలు ఇన్ఛార్జీలు ఉన్నారు. మేము అందరం కూడా మాట్లాడుకున్నాం, పెద్ద ఎత్తున సమీకరించాలి, రైతు సోదరులు కూడా రావాలని. ఈ సందర్భంగా పార్టీలకు అతీతంగా ఎవరైతే రైతులు ఉన్నారో రైతులు అందరూ కూడా రావాలని చెప్పి మీ ద్వారా రైతు సోదరులను కోరుతా ఉన్నాం.
రేపు 21వ తారీఖు నాడు ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి రైతాంగంతో బీఆర్ఎస్ పార్టీ తరఫున పెద్ద ఎత్తున రైతు ధర్నా కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ఇప్పుడే మా గౌరవ జిల్లా అధ్యక్షులు, ఎమ్మెల్సీ గారు, మాజీ ఎమ్మెల్యేలు, ఇతర నాయకులు అందరం కూడా కూర్చొని ఏ రకంగా ఏర్పాటు చేయాలి అనేటువంటి దాని మీద సమావేశం కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి అలా బీఆర్ఎస్ పార్టీకి అధికారం ముఖ్యం కాదు, అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ఎప్పుడు కూడా పేదల పక్షమే మా బీఆర్ఎస్ పార్టీ, మా నాయకుడు కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ. అందుకనే ఇలా ప్రధాన ప్రతిపక్షంగా మా బాధ్యత కూడా ఉంది. ప్రజలకు అన్యాయం జరుగుతుంది, రైతులు నట్టేట ముంచిండు ఈ యొక్క రేవంత్ రెడ్డి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఇలా ఆచరణ సాధ్యంగానే హామీలన్నీ ఇచ్చి ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చినాక ఏ ఒక్క హామీ కూడా నెరవేరుస్తలేడు. ఎస్సీ ఎస్టీ బలహీన వర్గాలకు అన్యాయం జరుగుతుంది, పేద రైతులకు అన్యాయం జరుగుతుంది, ఉద్యోగస్తులకు అన్యాయం జరుగుతుంది, యువతకు అన్యాయం జరుగుతుంది. ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి లేదు, 2 లక్షలు ఇస్తానని ఇవ్వలేదు. సాగునీరు, త్రాగునీరు, కరెంటు అన్ని రంగాలు కూడా కుదేలైపోయినాయి. అందుకనే మరి మేము ఇప్పటికో సంవత్సర కాలమైంది కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏ ఒక్క హామీ కూడా నిలబెట్టుకోలే. 420 హామీలు ఇచ్చిండు. కాబట్టి ఇచ్చిన హామీలనే అమలు చేయాలని చెప్పి ప్రధాన ప్రతిపక్షంగా బీఆర్ఎస్ పార్టీగా మేము ఈ ధర్నా చేపట్టినాం. ఈ సంవత్సర కాలంగా చూసినాం, ఇక చేస్తారేమో ఇంకేమైనా చేస్తారేమో అని. ఈ జిల్లాకు చెందిన మంత్రులు ఇప్పటి వరకు జిల్లాను పట్టించుకున్న పాపం పోలే. ఒక్కొక్క మంత్రి నెల 15 రోజులు కూడా ఇట్లా వచ్చిపోయేటువంటి పరిస్థితి లేదు. అందుకని ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మెడలు వంచి, రేవంత్ రెడ్డి మెడలు వంచి ఖచ్చితంగా ఇచ్చినటువంటి హామీలని అమలు చేసే వరకు బీఆర్ఎస్ పార్టీ పోరాడుతుంది. ఇలా పెద్ద ఎత్తున అన్ని నియోజకవర్గాల నుంచి రైతాంగం అంతా కూడా తరలొచ్చి ఈ మహాధర్న కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. గౌరవ మా పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీఆర్ గారు కూడా వాళ్ళు వస్తున్నారు. మా జిల్లా నాయకుడు మాజీ మంత్రివర్యులు సూర్యాపేట శాసనసభ్యుడు జగదీష్ రెడ్డి గారు, ఇతర రాష్ట్ర నాయకత్వం అంతా కూడా జిల్లా నాయకత్వం వస్తుంది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, రైతులందరూ కూడా ఈ ధర్నా కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.
ముఖ్యంగా ఉమ్మడి నల్లగొండ జిల్లా రైతులు ఎవరికైతే రుణమాఫీ కాలేదో, ఎవరికైతే రైతు బంధు రాలేదో, ఎవరికైతే రైతు బీమా వర్తిస్తలేదో వాళ్ళనే ఈ సమావేశానికి రమ్మంటున్నాం మేము. ఎంతమంది అయితే చూడాల్సిన అవసరం కూడా ఉంది. ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకుండా రైతులను ఏ రకంగా ఇబ్బంది పెడుతున్నారో ఒకసారి ప్రజాక్షేత్రంలోకి వెళ్ళిపోవాలనే ఉద్దేశంతో గౌరవనీయులు కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీఆర్ గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. దయచేసి ఉమ్మడి నల్లగొండ జిల్లా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, రాజకీయాలకు అతీతంగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి ప్రతి రైతు కూడా పాల్గొనాల్సిన బాధ్యత మీకు ఉంది అని చెప్పి రైతులకు కూడా గుర్తు చేస్తా ఉన్నా. మన వాగ్దానాలు, ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను అమలు చేయమని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నిస్తే దాడులు చేస్తూ ఉన్నారు, కేసులు పెడతా ఉన్నారు, భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. మీ అందరికీ తెలుసు, నిన్న మొన్ననే నేను గౌరవనీయులు పైళ్ల శేఖర్ రెడ్డి గారు మాజీ శాసనసభ్యులు ప్రెస్ మీట్ పెట్టి తర్వాత బయటికి వెళ్ళిన 15 నిమిషాలకే ఆఫీస్ మీ భువనగిరి జిల్లా పార్టీ కార్యాలయం మీదకి వచ్చి దాడి చేసిన సంగతి కూడా ఉమ్మడి జిల్లానే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక సంచలనం సృష్టించింది. ఖచ్చితంగా అంటాం, ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి నిలదీస్తాము, అడుగుతాము, ఆ హక్కు మాకుంది. మేము అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత కూడా ఈ ప్రభుత్వానికి ఉంది, ఈ ముఖ్యమంత్రికి ఉంది అని చెప్పి మరొకసారి గుర్తు చేస్తా ఉన్నాను.